ప్రధాని మోదీ సహకారంతో మూడేళ్లలో వికసిత్ ఆంధ్ర లక్ష్యాలు సాధిస్తామని BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి విశ్వాసం వ్యక్తం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు సమావేశంలో పాల్గొన్న ఆమె YCP ప్రభుత్వం అప్పుల ఊబిలోకి నెట్టిన ఆంధ్రప్రదేశ్ను గట్టెక్కించేందుకు చంద్రబాబు, పవన్ రథసారథుల్లా పనిచేస్తున్నారని పురందేశ్వరి కొనియాడారు.
ఆ రాజు ఎవరైతే ఉంటారో తనకి సంతృప్తి ఇచ్చేటువంటి విషయం మాత్రమే వారు చేయరు. నిజంగా ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తారో వాటిని ఆచరణలో పెట్టేటువంటి వారే నిజమైనటువంటి పాలకుడు అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. అటువంటి పరిపాలన దక్షత కలిగినటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు. అక్షర క్రమంలో మాత్రమే కాకుండా అభివృద్ధిలో కూడా అగ్రగామిగా నిలపగలిగేటువంటి దక్షత వారికి ఉన్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వారి యొక్క సహకారాన్ని వారికి అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వికసిత్ ఆంధ్ర రాష్ట్రాన్ని మనమందరం ఈ 3 సంవత్సరాల కాలంలో సాధించుకునే దిశగా అడుగులు వేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.